చెప్పే సాక్ష్యం ఏంటంటే, పోయిన సోమవారం పొద్దున్నే లేచి కసువు బారగొడదామని చీపురు పట్టుకున్నా. చీపురు పట్టుకుని వంగబడేసరికి నాకు ఆయాసం వచ్చేసింది. ఏంది దేవుడా నాకు ఆయాసం ఉంది అనుకున్నాను. నేను ఇంకా చీపురు కింద పడేసి కసువు బారగొట్టలే. ఇంకా బారగొట్టకుండా ఆ రోజు ఉదయాన్నే లేచి నేను ప్రార్థన చేసుకోవాలా. తెల్లారి ఏడు గంటలకు దాకా పండుకున్నా, ప్రార్థన చేసుకోవాలా. అందుకే నాకు ఆయాసం వచ్చింది దేవుడు అనుకున్నా, నా తప్పు క్షమించాయని మళ్ళీ ఇంట్లో పోయి ప్రార్థన చేసుకొని ఏసు రక్తం రాసుకొని మళ్ళీ కసువు బారగొట్టుకున్నా. మళ్ళీ అన్నయ్యకి ప్రా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నా, తగ్గిపోయింది, బాగానే ఉంది. నిన్నటి దినాన్ని ఏం జరిగిందంటే, ఈయన పోటేల మాంసం తీసుకొచ్చిండు, సాములు కాడ కోసిన పోటేల మాంసం. నేను అసలు వద్దు తేబాకు అంటనే ఉన్నా, తెచ్చిండు. సరే వండిన వండిన తర్వాత మనం తినకూడదు అన్నా నేను కానీ తిన్నా, చెప్పినాను తిన్నా. తిన్న తర్వాత ఇంకా నిన్నంతా నేను అసలు కంటికి నిద్ర బాలేదు, ఆయాసము దడొచ్చేసింది, కడుపు అంతా బిర్రుగా అయిపోయింది. నా భర్తకి బాగలేదు కదా ఇప్పుడు వరకు, దేవుడా నేనే ఇప్పుడు చనిపోతానేమో దేవుడా, నాకేమో అర్థం కాలేదు. నిన్న పొద్దుగులు ఒకటే ఏడుతా ఉన్నా, నాకైతే ఇదంతా అసలు బిర్రుగా అయిపోయింది. ఎందుకని ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాక అన్న వచ్చిండు, ట్యాబ్లెట్ వేసుకున్నా, రెండు దమ్సప్పులు తాగినా, జీలకర్ర తిన్నా, ఏ తిన్నా కానీ నా కడుపు అయితే మాత్రము సల్లు వదల బిర్రుగున్నది. చచ్చిపోతేనేమో ఊపిరి అట్లా, పండుకుంటే ఊపిరి అట్లా, లేచినా ఊపిరి అట్లా. నేను ఒక్కదాన్నే ఇంట్లో పండుకొని చాలా బాధపడతా ఉన్నా. ఇంకా అన్న వచ్చిండు, అన్న చెప్పా, అన్న ఇట్లా సంగతి అన్నని ప్రార్థన చేయించుకున్నా. ప్రార్థన చేయించుకున్నాక ఏసు రక్తం రాసుకున్నా, దేవుడా నేనైతే తప్పు చేసినా కదా, నా తప్పు క్షమించాయా, ఇంకెప్పటికి నేను తప్పు చెయ్యను అని తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుని ఏసు రక్తం రాసుకున్నా. మళ్ళీ అన్న చేత ప్రార్థన చేయించుకున్నా. దేవుడి దయ వల్ల నాకు ఆరోగ్యం బాగుంది. నా భర్త గురించి, నా కుటుంబం గురించి మీరందరూ ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దీవించును గాక.
హల్లెలూయా. నేను ఇంట్లో ప్రార్థన చేయటానికి వెళ్ళి ప్రార్థన చేస్తే నాకు ఒక్క ముక్క చెప్పలే. వీడికి వచ్చి నాకు ఎన్ని ముక్కలు చెప్తుందో చూడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నిసార్లు వాక్యంలో చెప్పింట తినొద్దు తినొద్దు అని. ఎందుకు తినవు, అంత ఆశ పుట్టింది నీకు? హల్లెలూయా. రైట్. అక్క ధైర్యంగా చెప్పింది.